మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను పక్కన పెట్టేయాలి, అది మంచి, అది దాని దాని మంచిది కాదు, దాని అవసరం లేదు. ఒకవేళ అది కనుక పూర్తి అయితే రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది కాబట్టి ఈ కోణం కూడా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మంచిది కాదని ఇప్పటి వరకు ఏ సాగునీటి రంగ నిపుణులు కూడా చెప్పలేదు, అసలు ఎవరు చెప్పరు కూడా. ఎనిమిది వందల అడుగుల దగ్గర నుంచే రాయలసీమకు రావాల్సిన నీటిని తీసుకునే అవకాశం కల్పించుకుంటూ డిజైన్ చేసిన ప్రాజెక్టు. వరద నీటిని కనుక పీక్ టైంలో తోడుకొని మిగిలిన ప్రా కింద ప్రాజెక్టులు నింపుకోవడం కోసం డిజైన్ చేయబడిన ప్రాజెక్టు. ఇప్పటికీ అంత డబ్బులు ఖర్చు పెట్టారు, అది వేస్ట్ అని చెప్పి ఎవరంటారు? కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆ మాట అనేసింది. ఇంకా దాన్ని సమర్థించుకోవడం కోసం వాళ్ళ వాదనలు కనుక చూస్తే నిజంగా ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే, నిన్న ఆయన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, నీటిపారుదల శాఖ మంత్రి అంటే చాలా మంది గుర్తుకురారేమో, నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అంటేనే సారు ఎక్కువ గుర్తొస్తారు. ఆ నిమ్మల రామానాయుడు గారు చెప్పిన దీన్ని ఈ వితండవాదాన్ని సమర్థించుకోవడం కోసం ఆయన ఏమంటారు, ఆ అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్టు మొదలెట్టారు, చివరికి రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఎన్జిటి నుంచి వీళ్లకు ఎన్జిటి నుంచి ఫైన్ విధించారు, రెండున్నర కోట్ల రూపాయలు ఫైన్ విధించారు. ఇదంతా అనుమతి లేకుండా చేపట్టిన బట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎలబెట్టిన ఘనత అని అంటున్నారు. ముక్కున వేలేసుకోవడం మనలాంటి వాళ్ళు పనిచేయాలి. ఎన్జిటీలు ఫైన్లు విధించడము, ఎన్జిటీలు అబ్జెక్ట్ చేస్తూ కూడా ప్రతి ప్రాజెక్టు విషయంలో జరుగుతుంది ఫైన్లు విధించడమా. ఇప్పుడు గోదావరి కుడిగట్టు మీద కట్టినటువంటి పట్టిసీమ, ఎడమగట్టు మీద కట్టినటువంటి పురుషోత్తపట్నం, ఈ రెండింటికి ఎన్జిటి ఫైన్లు విధించలేదా? పట్టిసీమకి ఇరవై నాలుగున్నర కోట్ల రూపాయలు ఫైన్ విధించింది, ఇరవై నాలుగున్నర కోటి. పురుషోత్తపట్నానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఫైన్ విధించలేదా? అది వీళ్ళ హయాంలో టేకప్ చేసినవే కదా. అంతేనా? చింతలపూడి మొదట రాజశేఖర్ రెడ్డి గారు దానికి అనుమతి తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారి సర్కార్ దానికి సామర్థ్యం పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది, దానికి ఎన్జిటి అనుమతి తీసుకోలేదు. మరి దానికోసం డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఫైన్ విధించలేదు ఎన్జిటి. వాళ్ళు ఫైన్ విధించారు అంటే ఆ ప్రాజెక్ట్ పనికిరాంది అయిపోతుందా? అసలు ఎట్లా ఈ వితండవాదన చేస్తే ఇత వితండవాదన చేస్తారు వీళ్ళు? అసలు అన్నిటికీ ఫస్ట్ ప్రాజెక్టులు అనుమతులు వాళ్ళు ఇవ్వరు, ముందుకెళ్ళాలి. వరద నీటిని వాడుకుంటాం, తాగునీటి కోసం అవసరాలు వాడుకుంటాం అని చెప్పి ముందుకెళ్ళి ఇప్పుడు అన్నీ జల వివాదాలే కదా. అంత అన్ని అనుమతులు తీసుకొని ప్రాజెక్ట్ నిర్మించాలి అంటే అసలు ఈ శతాబ్దంలో అవుతుందా? ఈ శతాబ్దంలో అవుతుందా? సాధ్యమవుతుందా? ఏ ఎట్లా మాట్లాడతారు? ఈ వితండవాదన ఎందుకు? మీకు ఆ రాయలసీమ ఇరిగే లెఫ్ట్ ఇరిగేషన్ వల్ల ప్రయోజనం లేదు, మేము కట్టమని చెప్పేశారు, అది దానికే కమిట్ అయిపోండి, ఇంకా అయిపోయాయి కదా మధ్యలో దానికి అదంతా ఇసిపెట్టి ఈ వితండవాదన ఎందుకు? ఖరాఖండిగా చెప్పేశారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వద్దు మేము కట్టమని.
ఇప్పుడు ఇది వద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ గారి హయాంలో ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడే పక్క జిల్లాల ఎమ్మెల్యేలు కానీ లేఖ రాశారు కదా, ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు లేఖ రాశారు, వద్దు దాన్ని ఆపేయండి అని. ఇప్పుడు వీళ్ళు చెప్పడం పెద్ద కొత్త ఏమీ లేదు. ఎప్పుడైనా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని పదకొండు వేల క్యూసెక్కుల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచినప్పుడే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో అప్పుడు కూడా దేవినేని ఉమా ప్రకాశం బ్యారేజ్ మీద దీక్ష చేశారు, నాగార్జున రెడ్డి దీక్ష చేశారు, వీళ్ళతో దీక్షలు చేయించారు అప్పుడు. ఇదేమీ కొత్త ఏమీ కాదు. రాయలసీమ నష్టపోవడం, రాయలసీమ అన్యాయానికి గుర గురవ్వడం, రాయలసీమ హక్కులను కోల్పోవడం, ఎంత కోల్పోయినా రాయలసీమ జనం పెద్దగా ఉద్యమాలు పెద్దగా కథలు చేసేది కూడా ఏం లేదులేండి. వాళ్ళు అట్లా చేయరు కాబట్టి రాజకీయంగా బేసిక్గా సంఖ్యాబలం చిన్నది కదా వేరే వాటితో పోల్చుకుంటే. ఆ సంఖ్యాబలం చిన్నదిలోనే అక్కడ వర్గాల కంటే కానీ గ్రూపుల రాజకీయ అంటే గ్రూప్ రాజకీయాలు, వర్గ రాజకీయాలు ఇవే కదా ఎక్కువ. జనాల ప్రయోజనాల కంటే ఈ వర్గ రాజకీయాలు ఎక్కువ చూసుకుంటుంటారు. పోనీ అండి, ఏం చేసేది ఉంది, దశాబ్దాల నుంచి నష్టపోతూ ఉన్నారు, ఇప్పుడు ఇంక ఇంకా నష్టపోతూనే ఉంటారు. పోనీ అండి, ఎవరు చేసేది ఏముంది.